నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని Navarasa kathaamaalika నా ఛానల్లో. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి పదహారో భాగం. నీకెలా తెలుసు? సుచరిత ప్రశ్న వినగానే అట్నుంచి చిన్నగా నవ్వాడు హేమంత్. చెప్పనా? అల్లరిగా అడిగాడు. చెప్పు, ఆసక్తిగా అడిగింది సుచరిత. నువ్వేమైనా అనుకుంటావేమోనని భయంగా ఉంది. ఇంతకు ముందు సుచి అన్న మాటలను ఇమిటేట్ చేస్తూ అన్నాడు. అతను ఆ మాటలు సీరియస్గా అనలేదని, తనని టీజ్ చేస్తూ అంటున్నాడని అర్థమైంది. హేమంత్ ప్లీజ్ చెప్పు, గోముగా అడిగింది. అంత గారంగా అమ్మాయి అడుగుతున్నప్పుడు చెప్పననే అబ్బాయి ఉంటాడా? ఓకే ఓకే, జాగ్రత్తగా విను అంటూ గొంతు సవరించుకున్నాడు. అతను ఏం చెప్తాడా అని క్యూరియస్గా వింటోంది సుచరిత. నువ్వు పరుగు పెడుతున్నప్పుడు నీ వెచ్చని ఊపిరి తగిలి నా చెంపలు కందిపోయాయి అన్నాక ఒక నిమిషం గ్యాప్ ఇచ్చాడు. అతని మాటలకి ఆమె చెంపలు కెంపులయ్యాయి. హేమంత్ సన్నగా పిలిచింది. అంతేనా? ఇంకా ఉంది విను. నీ మెడలో ఉన్న చైన్కి ఉన్న లాకెట్ అతిశయంతో ఎగిరెగిరి పడుతూ చేసిన అల్లరి, నీ కాలిమువ్వల సంగీతం పట్టించాయి నిన్ను. గొంతు తగ్గించి అంటుంటే మంద్రంగా ఉన్న అతని కంఠం ఆమెకి గిలిగింతలు పుట్టించింది. నువ్వలా మాట్లాడుతుంటే నాకేదోలా ఉంది హేమంత్. అతనికి ఓపెన్గా మాట్లాడితే ఇష్టం కనుక మనసులో ఉన్న మాటని హెజిటేట్ చేయకుండా అనేసింది. ఏదోలా అంటే ఎలా? అల్లరిగా అడిగాడు. సిగ్గుతో ఆమె మొహం ఎర్రబడిపోయింది. అబ్బా, నీ అద్దం మీద నాకెంత జలస్గా ఉందో తెలుసా? అడిగాడు. సడన్గా అతను అలా ఎందుకన్నాడో అర్థం కాలేదు. అదే అడిగింది. రోజు నీ మొహాన్ని అంత దగ్గర నుంచి చూస్తుంది కదా అన్నాడు. ఏంటి హేమంత్, ఈరోజు నీ మూడ్ క్లౌడ్ నైన్ మీద ఉంది, ఏంటి సంగతి? సిగ్గును పక్కకు పెట్టి అడిగింది. నువ్వు కాల్ చేసావు కదా అందుకే అన్నాడు నవ్వుతూ. ఇదిగో టీజ్ చేసావంటే మాట్లాడనిక బెదిరించింది. వద్దులే, టీజ్ చేయనులే, మాట్లాడు. వన్ వీక్ నుంచి ఏం చేశావు అడిగాడు. పెయింటింగ్స్ వేశాను అంటూ అతను ఇచ్చిన సలహాని ఎలా పాటించిందో చెప్పింది. శ్రీలు రేణుల గురించి మాట్లాడింది. అతను సహనంగా విన్నాడు. వాళ్ళిద్దరూ నా కోసం ఇంటి చుట్టూ తిరుగుతుంటే నువ్వు చెప్పిన థీరీ ఎంత సరైనదో అర్థమైంది. వాళ్ళని నేను ఎంత మిస్ అయ్యానో వాళ్లతో చెప్పాలని ఎంతగా అనిపించినా కాల్ చేయలేదు. నేను బిజీగా ఉండడం ఒక కారణమనుకో అంటూ తను ఏ ఏ పెయింటింగ్స్ వేసిందో చెప్పింది. అతను ఎంతో ఆసక్తిగా వింటూ ఎన్నో ప్రశ్నలేశాడు. ఆమె అన్నిటికీ సమాధానాలు చెప్పింది. అతనికి కలర్స్ గురించి, పెయింటింగ్ స్టైల్స్ గురించి అంత తెలుసని ఆమె ఊహించలేదు.
తన స్టూడెంట్ ఒక అమ్మాయి ఆర్టిస్ట్ అని, అందువలన తనకి కొంచెం ఐడియా ఉందని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరు చాలాసేపు ఏవేవో విషయాలు మాట్లాడుకున్నారు. సుచి నిద్రపోయాక దాదాపు మూడు గంటలు గడిచాక అన్నాడతను. నిద్ర రావడం లేదు, ఎక్కడున్నావు? పక్కకు తిరిగి పడుకుంటూ అడిగింది. టెర్రస్ మీద చుక్కలు లెక్క పెట్టుకుంటూ పడుకున్నాను, నిమిషాలు లెక్క పెట్టలేక అన్నాడు. ఎందుకని? మునిపంటితో పెదవిని నొక్కిపెట్టి నవ్వు ఆపుకుంటూ అడిగింది. నిన్ను మళ్ళీ ఎప్పుడు చూస్తానా అని నిమిషాలు లెక్క పెట్టుకుంటూ కూర్చున్నాననుకో, గోడ దూకి మీ ఇంట్లోకి వచ్చేస్తాను నిన్ను చూడ్డానికి. అందుకే చుక్కలు లెక్క పెట్టేది డైవర్షన్ కోసం, చిన్నగా నిట్టూరుస్తూ అన్నాడు. భక్కున నవ్వింది సుచరిత. కింద పడినవి ఏరుకుని నన్ను కలవడానికి వచ్చినప్పుడు నాకివ్వు అన్నాడు హేమంత్. ఏంటవి? అడిగింది. ముత్యాలు రత్నాలు, చిన్నగా నవ్వుతూ అన్నాడు. మునగ చెట్టు ఎక్కించకు, చిన్నగా కోప్పడింది. ఎలా ఎక్కిస్తాను? ఎక్కించాలంటే నువ్వు నన్ను పట్టుకొనివ్వాలి కదా, అల్లరిగా అన్నాడు హేమంత్. అడేషియస్, నేను ఫోన్ పెట్టేస్తున్నా చెప్పి కాల్ కట్ చేసేసింది. సైలెంట్ అయిపోయిన ఫోన్ వైపు ఒకసారి చూసి నవ్వుకున్నాడు హేమంత్. అతను ఎప్పుడూ ఏ అమ్మాయితోనూ ఇలా మాట్లాడలేదు. హేమంత్ అంటే కళ్ళు మూసుకుని తమ ఆడపిల్లల్ని అతని దగ్గరికి ట్యూషన్కి పంపించేస్తారు ఆ చుట్టుపక్కల వాళ్ళు. ఏనాడు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడని హేమంత్ సుచితో అలా మాట్లాడినందుకు తనలో తానే ఆశ్చర్యపోయాడు. సిగ్గుతో ఎర్రబడిన సుచరిత మొహం కళ్ల ముందు మెదులుతూ ఉండగా మెల్లగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకోవడానికి ప్రయత్నించాడతను. కుదరక అశాంతిగా లేచి నిలబడి అటూ ఇటూ తిరిగాడు. అందరూ మంచి నిద్రలో ఉన్నారు, కానీ తను మాత్రం మెలకువగా ఉన్నాడు. ఇక్కడ సుచరితకి ఎంతకీ నిద్రాదేవి కరుణించలేదు. చాలాసేపు హేమంత్ మాటల గురించే ఆలోచిస్తూ పడుకుంది. ఆ క్షణం రెక్కలు కట్టుకుని హేమంత్ ముందు వాలిపోయి అతనితో పాటుగా చుక్కలు లెక్కపెట్టాలని ఎంతగానో అనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ట్రై చేసింది. నిద్ర కుదరకపోవడంతో బెడ్ దిగి బాల్కనీలోకి నడిచింది. చల్లని గాలి తాకగానే చిన్నగా వణికింది సుచరిత. ఆకాశంలో నక్షత్రాలని చూస్తూ హేమంత్ కూడా వాటినే చూస్తూ నిద్రపోయి ఉంటాడని అనుకుంది. హేమంత్ని తాకిన గాలి తనని కూడా తాకుతుందన్న ఆలోచన రాగానే అతనే తనని తాకినట్టుగా ఫీల్ అయ్యింది. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిద్రపోతున్నారు, తామిద్దరూ మాత్రం మెలకుగా ఉన్నారు. మొదటిసారిగా ప్రేమలో పడిన ప్రతి అమ్మాయి అబ్బాయి వెళ్లే ఫేజ్లో నుంచి వెళ్తున్నారు హేమంత్ సుచరితలు. వాళ్ళు ప్రేమలో విన్న విషయం వాళ్ళకి తెలియలేదంతే. మరి రెండు రోజుల వరకు ఇద్దరిలో ఎవరూ కాల్ చేయలేదు. ఇక ఉండబట్టలేక సుచరిత కాల్ చేద్దామనుకుంటూ ఉండగా డోర్ బెల్ మోగింది. మధ్యాహ్నం రెండవుతోంది. బామ్మ మిల్క్ వెళ్ళింది. అన్నయ్య కాలేజీకి వెళ్ళాడు. పనివాళ్లు కొద్దిగా ఖాళీగా ఉండే టైం అది. అందుకే అందరూ ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సుచరిత చకచకా మెట్లు దిగి వచ్చి తలుపు తీసింది. ఎదురుగా హేమంత్ని చూడగానే ఆమె మొహం పున్నమి జాబిలిలా వెలిగిపోయింది. అంతవరకు ఆమెను చూడాలన్న తహతహతో వచ్చిన హేమంత్ ఆ బంగ్లాలో ఆమెని చూడగానే తనకి ఆమెకి మధ్య ఉన్న తేడా అప్పుడే గమనించినట్టుగా ఒక అడుగు వెనక్కి వేశాడు. అది గమనించలేదు సుచరిత. హే, ఇప్పుడే నీకు కాల్ చేస్తున్నాను చూడు అంటూ తన మొబైల్ చూపించింది. హేము అని ఉంది. అతను కనుబొమ్మలు ముడిచాడు. అప్పుడు గ్రహించింది తన పొరపాటు. అది ఆంటీ నిన్ను అలా పిలుస్తారు కదా, అప్పుడు నీ మొహం క్యూట్గా మారిపోతుంది, అది నాకు ఇష్టం, అందుకే అలానే సేవ్ చేసుకున్నా నీ నెంబర్ నవ్వుతూ చెప్పింది. అప్పుడే ఉంటానా క్యూట్గా, ఇంకెప్పుడు ఉండనా అడిగాడు చిన్నగా నవ్వుతూ. అతను మామూలు మూడ్లోకి రావడంతో ఆమె తేలికగా నిట్టూర్చింది. ఊహు, ఉండవు, హ్యాండ్సమ్గా ఉంటావు అల్లరిగా నవ్వుతూ చెప్పింది. ఒక ఆడపిల్ల తనని అలా అనడం అదే మొదటిసారి అతనికి. ఎంబరాస్మెంట్తో మొహం ఎర్రగా కందిపోయింది. ఎవరండి అమ్మాయి గారు? లోపల నుంచి పనమ్మాయి వస్తూ అడిగింది. సుచి ఆలోచించలేదు. ఠక్కున హేమంత్ మొహం మీద తలుపేసేసింది. అవమానంతో అతని మొహం ఎర్రబడిపోయింది. సుచరిత ఉద్దేశం వేరు. పనమ్మాయి అతన్ని చూస్తే బామ్మ మెప్పు కోసం ఉన్నవి లేనివి కల్పించి చెప్తుంది. బామ్మ ఇక తిట్ల దండకం మొదలు పెడుతుంది. అది అస్సలు ఇష్టం లేదు సుచికి. ఇప్పుడిక హేమంత్ని ఎవరైనా ఏమైనా అంటే తను సహించలేదు. అందుకే అలా చేసింది. కానీ హేమంత్ అవమానంగా ఫీల్ అవుతాడని ఊహించలేదు. ఎవరు కాదు, సేల్స్ బాయ్లే అని చెప్పి పంపేసింది. ఆమె లోపలికి వెళ్ళిపోగానే తేలికగా నిట్టూర్చి తలుపు తీసి చూసిన ఆమెకి వీధి వాకిలి ఖాళీగా వెక్కిరిస్తూ కనిపించింది. ఎక్కడా హేమంత్ కనిపించలేదు. ఆమె గబగబా గేట్ వరకు పరుగు తీసి బయటికి చూసింది. అప్పుడే హేమంత్ బైక్ వీధి తలుపు మలుపు తిరుగుతోంది. తెల్లబోయింది సుచి. అప్పుడు తను చేసిన పొరపాటు అర్థమైంది ఆమెకి. తనకి తెలియకుండానే హేమంత్ మనసు గాయపరిచింది తను. దూరం ఆలోచించలేని తన తెలివి తక్కువతనాన్ని తిట్టుకుంది. కాళ్ళు ఈడ్చుకుంటూ లోపలికి నడిచింది. తన రూంలోకి వెళ్ళి అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఫోన్ వైపు చూస్తూ వెయిట్ చేసింది. సరిగ్గా అరగంట అయ్యాక హేమంత్కి కాల్ చేసింది ఆమె. డ్రైవ్ చేస్తుంటే కాల్ చేయడం ఎందుకని వెయిట్ చేసింది అంతసేపు. ఎంతసేపు రింగ్ అయినా అతను లిఫ్ట్ చేయకపోవడంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆమెకి. నిరాశగా బెడ్ మీద కూర్చుండిపోయింది. సారీ అంటూ మెసేజ్ పెట్టింది. పది నిమిషాల తర్వాత what for అన్న మెసేజ్ వచ్చింది హేమంత్ నుంచి. ఇంటి దగ్గర జరిగిన దానికి అంటూ మెసేజ్ చేసింది. It's fine, నాకు ప్రాజెక్ట్ ఉంది, తర్వాత మెసేజ్ చేస్తా అని సైలెంట్ అయిపోయేసరికి సుచికి పిచ్చి కోపం వచ్చింది. తను సారీ చెప్పినా కూడా అతను అలా బిగుసుకుపోవడం ఎందుకో అర్థం కాలేదు ఆమెకి. రెండు నిమిషాల తర్వాత కామ్గా ఆలోచించింది. బామ్మ ఎన్నోసార్లు హేమంత్ని ఆ వీధి గుమ్మం దగ్గరే అవమానించింది. ఇప్పుడు తను చేసింది కూడా అలానే ఉంది. తను సారీ చెప్పింది కానీ రీజన్ చెప్పలేదు. అతనికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ముఖ్యమో తనకి తెలియనిది కాదు. తనని చూడడానికి కాలేజ్ మానేసి ఇష్టం లేకపోయినా ఇంటికొచ్చాడు. సుధాకర్ని చూడడానికైతే గేట్ బయట నుంచి కాల్ చేస్తాడన్న విషయం తెలిసి కూడా తను ఇన్సెన్సిటివ్గా బిహేవ్ చేస్తుంది. సుచి తనని తానే తిట్టుకుంది. అతని కోపం పోగొట్టాలి, కానీ ఎలా, ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించింది సుచి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.